TeluguKisan ప్రేక్షకులకు, రైతు సోదరులకు నమస్కారం. నా పేరు ఉదయ్. ప్రస్తుతం మనం రాజమండ్రిలోని ఎర్రవరం దగ్గర ఉన్న తోట బాబ్జీ గారి అరటి తోటలో ఉన్నాము. వారు కర్పూరం సాగు చేస్తూ ఉన్నారు. వారు ఎన్నేళ్ల నుంచి సాగులో ఉన్నారు, దీని యొక్క దిగుబడులు ఏంటి, ఆ, లాభ నష్టాలు ఏంటి అనే తదితర పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. బాబ్జీ గారు నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు బాబ్జీ అండి, ఎర్రవరం అండి.
ఓకే ఓకే మీరు ఎన్నేళ్ల నుంచి కర్పూరం సాగు చేస్తూ ఉన్నారు?
కర్పూరం పదేళ్ళ నుంచి చేస్తున్నాను అండి.
పదేళ్ళ నుంచి చేస్తున్నారు.
పది సంవత్సరాల నుంచి.
ఓకే, ఈ అరటి లోపల చాలా రకాలు ఉన్నాయా? ఈ కర్పూరం రకాన్ని ఎంచుకోవడానికి
ఇది కర్పూరం అండి. ఇది పని ఉంది, చక్కగా ఉంది, అన్నీ ఉంది.
మ్మ్.
కాకపోతే ఇది దేశవాళీ రకం అండి.
దేశవాళీ రకం.
ఆటుపోట్లకి తట్టుకుంటుందండి.
మ్మ్.
మనిషికి ఆరోగ్యంగా, ఫ్రూట్ కూడా ఫస్ట్ ఇదండి, తర్వాత ఉన్న రకాలండి.
మ్మ్. ఓకే. మ్మ్. ఇప్పుడు ఇవి మీరు నాటు రకాలు అంటే టిష్యూ కల్చర్ అని వస్తూ ఉన్నాయి కదా,
కాదండి, టిష్యూ కల్చర్ కాదండి, ఇది మామూలుగా పిలకలు తీసుకుని నాటుకునేదండి.
ఆ. అట్లా అట్లా టిష్యూ కల్చర్ ద్వారా చేస్తే ఇంకా ఎక్కువ దిగుబడి వచ్చేందుకు ఆస్కారం ఉంటుంది.
బాగుంటుందండి. దానికి కొంచెం గ్రిప్ ఇరిగేషన్ అని, కొంచెం మోటార్ అది సెపరేట్గా ఉండడం, సింగిల్గా ఉండాలన్నమాట అది.
ఆ. ఆ. ఆహా.
ఒక ఫైవ్ ఐదు ఎకరాలకి మోటార్ ఉండి నా డ్రిప్ ఇరిగేషన్ ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట.
చేసుకునేందుకు అనుకూలంగా ఉంటుంది.
ఇలా మాకు వంతుల ప్రకారంగా బోరండి వాటాలు
మ్మ్. ఓకే, అందుకని మీరు అన్ని రకాలుగా తట్టుకుంటుందనే ఉద్దేశంతో దేశవాళీ.
అన్ని రకాలుగా తట్టుకునేలా కొంచెం ఈ రకంగా దేశవాళీ వేసుకున్నాం.
ఓకే, మీరు ఏ నెలలో నాటుకుంటారు సార్?
మేము ఏప్రిల్ నెలలో నాటుకుంటామండి.
ఏప్రిల్ నెలలో. ఆ, ఏప్రిల్ నెల నుంచి మొదలు ఏ నెల వరకు ఉంటుంది చేను? ఎన్ని కోతలు?
ఏప్రిల్ అంటే మొక్క అయితే కంపల్సరీ వన్ ఇయర్ పడుతుంది.
One year. ఏ ఆహా.
అది కార్చి అయితే పది నెలలకి తయారైపోద్ది.
ఆ, okay, second రెండోసారి అయితే పది నెలలకు వస్తుంది.
next second turn రెండోసారి
ఇట్లా ఎన్ని కోతల వరకు కోసుకోవచ్చు?
కోసం వచ్చి మనం చేయడం అంటే మనం పెంట అది వేసుకుంటే ఒక ఐదు కోతలు కంపల్సరీ. ఇది ఇది నాలుగు కార్చు అండి.
ఆహా.
నేను వేసింది అరటి తోట.
ఇది నాలుగు సంవత్సరాలా ఇది?
ఇది నా నాలుగో సంవత్సరం అండి.
ఓకే.
ఫస్ట్ది అయిపోయాక తర్వాత పిలకలను సైడ్ నుంచి సైడ్ నెల పిలకలు పెంచుతామండి.
ఉమ్. అవును. ఉమ్.
అది మళ్ళీ అది అవతలకి మళ్ళీ రిటర్న్గా మళ్ళీ వస్తామండి.
ఆహా. అది అది కాయ తెంపుకొని అయిపోయే స్టేజ్ లోపల మళ్ళీ ఇంకోటి రెడీ.
అది అవతలకి మళ్ళీ దీన్ని మళ్ళీ తయారు చేస్తామండి. మళ్ళీ కొంచెం ఏం వేసుకుంటే ఎరువు వేసుకుంటే వెంటనే తర్వాత కాంప్లెక్స్ ఎరువు తక్కువగా వాడుకుంటామండి.
ఓకే. ఉమ్. ఓకే. ఆ.
ఎక్కువ ఎరువు వేస్తే కనుక పెంట కాంప్లెక్స్ తక్కువ అండి.
ఎరువు ఇస్తారు. ఉమ్. ఇప్పుడు ఏ- మీరు ఎన్- ఎంత విస్తీర్ణం లోపల సాగు చేస్తా ఉన్నారు?
నేను ప్రస్తుతానికి మూడు ఎకరాలు చేస్తున్నానండి.
మూడు ఎకరాలు. ఉమ్.
కార్చి రెండు ఎకరాలు, మొక్కతోట ఎకరంలో.
ఉమ్. ఇప్పుడు మళ్ళీ మీరు కొత్తగా వేసినట్టున్నది, దాని లోపల అంతర పంటగా కూరగాయలు సాగు చేస్తున్నట్టు.
అంతర పంట కొన్ని అన్నం బాదులు, కొన్ని బీర బాదులు అవి పెట్టామండి.
ఉమ్. ఉమ్. అట్లా ఎన్ని పంటలు తీసుకుంటారు అంతర పంటగా?
ఒకటండి, అంతర పంట ఒకటి అయిపోయాక దాన్ని కల్టివేట్ చేస్తామండి. అవి పంట అయిపోయిన తర్వాత దాన్ని రోటావేటర్ చేసి చిన్న తాటతోటి
ఉమ్. ఉమ్. అయితే ఒకసారి పిలక చిన్నగా ఉన్న దశ లోపల ఒక ఒక పంట తీసుకోవచ్చు. ఇక తర్వాత మళ్ళీ తీసుకునేందుకు ఆస్కారం ఉంది, ఎందుకంటే నీడ.
ఒక పంట వేసి వచ్చండి. అదండి, ఆ తర్వాత అవకాశం ఉండదండి, నీడ కమ్మేస్తుందండి.
ఉమ్.
దానివల్ల మనకి ఏముంది, కొంచెం పెట్టుబడి ఆదా కవర్ అవుద్దండి.
ఓకే.
అరటి తోటకి
ఉమ్. కూ- కూరగాయల పేరు మీద అంటే కొద్ది గొప్ప పెట్టుబడులు వెనక్కి తీసుకునే ఆలోచన.
పెట్టుబడి కవర్ అవుతుంది కదండి దానికి అలా.
ఉమ్.